పటాన్చెరులో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు సృష్టించి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడంతో పాటు సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న మహిళా సమైక్య సంఘాల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత అందిస్తోందని, ప్రభుత్వం అందిస్తున్న రుణాలను సద్వినియోగం చేసుకోవాలని నియోజకవర్గ పరిధిలోని ఆరు వందల పద్దెనిమిది మహిళా సమైక్యలకు యాభై ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల బ్యాంకు లింకేజీ రుణాలు, నాలుగు వేల రెండు వందల యాభై ఐదు మహిళా సమైక్య గ్రూపులకు మంజూరైన పదకొండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను ఆయా గ్రూపులకు అందజేస్తూ వివిధ కారణాలతో మృతి చెందిన ఐదుగురు మహిళా సమైక్య సంఘాల కుటుంబాలకు పన్నెండు లక్షల యాభై వేల రూపాయల విలువైన ఇన్సూరెన్స్ చెక్కులను అందించామన్నారు.
కఠినమైన సమస్య గంజాయి, హెరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ సంబంధించిన మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న పిల్లల మీద ఉండే నమ్మకాన్ని వమ్ము చేస్తా ఉన్నారు. వమ్ము చేయకుండా అనవసరమైన దారులు పడతా ఉన్నారు. దయచేసి మీకు ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని కఠినమైన నిర్ణయాలు తీసుకొని మన పిల్లలను చక్కటి దారిలో నడిపించే బాధ్యత తల్లి పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మీరందరూ గ్రూప్ ఒకరి చొప్పున వచ్చి ఈ చెక్కులు అంద అందించుకున్నందుకు, తీసుకున్నందుకు, తీసుకోవడానికి వచ్చినందుకు అధికార బృందానికి, వేదిక పైన ఉన్న వారందరికీ, ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఫస్ట్ మీటింగ్ మా కాన్స్టిట్యున్సీకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న శిగాజీ కంపెనీలో పదిహేను రోజుల రాత్రి పగలు రాత్రి పగలు కష్టపడి విదేశాల పక్క పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల కోసం యాభై అరవై మంది చనిపోయారు. వాళ్ళకి మంచి చెడ్డ చూసుకొని, వాళ్ళు వచ్చిన బంధువులను ఇక్కడ చూసుకొని వారికి న్యాయం చేసే రీతిలో అక్కడ మేనేజ్మెంట్ వారిని ఇక్కడ ప్రభుత్వానికి సరైన రీతిలో సమాచారం ఇస్తూ వారికి న్యాయం చేసిన మన కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీ ఉన్నది, వారికి న్యాయం చేసినందుకు, కష్టపడి పనిచేసినందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ ఇంత పని చేసిందంటే చాలా సంతోషం అనిపించింది మాకు. చూస్తే పొద్దుగాల ఐదు గంటలకు ఆరు గంటలకు రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే మా ఏమన్నా మీద కలెక్టర్ సార్ ఏంటి ఉన్నామంటారు. పదిహేను రోజులు పని అంతా బంద్ చేసి అక్కడే ఉంది. కాబట్టి ఆ విధంగా మీరు అధికార యంత్రాంగం దీన్ని పూర్తి స్థాయిలో చెట్లు తీసుకొచ్చి వారికి అందజేయవలసిందిగా మనవి చేసుకుంటూ, వేదిక పైన ఉన్న వారికి, సభలో ఆశీలైన వారికి, అక్కడ లాన్లో ఆశీలైన వారందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
తల్లిదండ్రులు చూసుకోవాలి. అంటే ఎంతో ఆలోచన విధంగా ఉంటది అనే రకంగా మహిళలకు ఏది ఇచ్చినా కానీ ముందు తీసుకుపోయే ఉద్దేశంతో ఈరోజు బ్యాంక్ లింకేజ్ కింద యాభై ఎనిమిది కోట్లు మన పటాన్చెరు కాన్సెన్స్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంట్రెస్ట్ విషయంలో తీసుకుంటే పన్నెండు కోట్లు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు అందరు కోరేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇండ్ల విషయమైనా మీకే ఇస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము రాబోయే రోజుల్లో thirty three percent parliament bill pass చేసి మీ అందరికీ ఎమ్మెల్యేలు కూడా ఏది అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా తీసుకురావడానికి ప్లాన్ చేస్తా ఉన్నది. అది ట్వంటీ ట్వంటీ నైన్ కూడా వస్తా ఉన్నది. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఎదగాలనే ఉద్దేశంతో లోకల్ బాడీలో పెట్టడం జరిగింది. ఒకటే ఉద్దేశం ఏంటంటే అమ్మకు డబ్బులు ఇస్తే ఎక్కడ ఖరాబ్ కాదు, అమ్మ పేరు మీద ఇల్లు ఇస్తే అమ్మ పేరు మీద ఉంటుంది, భర్త పేరు మీద ఇల్లు ఇస్తే ఆయన తాగి ఎక్కడో అమ్ముకుంటాడు, ఏదో సైన్ చేస్తాడు భయంతో మీకు ఇస్తా ఉన్నారు గొప్పతనంతో. అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్ని బ్యాంకేజ్ లీకేజ్ ఉన్నాయా, ఎన్ని వడ్డీలు, ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఆరు వేల మంది ఉన్నారు. ఏ బ్యాంక్ పోయినా కానీ ఏ మేనేజర్ అడిగినా కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఎక్కడ డిఫాల్టర్స్ లేరు. మీ గ్రూప్ లో పది మందిలో ఒక్కరు కట్టకున్నా కానీ మీరు క్లబ్ చేసి అమౌంట్ కడుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా ముందు ఇరవై వేల కోట్లు ఉండే భారతదేశంలో ఇప్పటికీ తొమ్మిది లక్షల కోట్లతోని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దేశం మొత్తం మీద ఇస్తా ఉన్నారంటే అది మీ గొప్పతనము. నేను చెప్పేది ఒకటి ఏంటంటే ఏదైతే మీరు డబ్బులు తీసుకుంటా ఉన్నారో ప్రతి మనిషి ఆలోచన చేసుకొని ఏదైనా ఒక బిజినెస్ చేసి బిజినెస్ గా ట్యాక్స్ తీసుకొని పోవాలని నా సూచన చేస్తా ఉన్నా. చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏదో బ్యాంక్ లో లోన్ రాగానే వేరే గుట్టికిచ్చి భర్త చెప్పకుండా డబ్బులు ఇచ్చి చాలా కుంగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా చేయకుండా ఒక అరవై వేల కోట్లు అరవై కోట్లు మీకు ఇస్తా ఉన్నారంటే నెలకు కోటి రూపాయలు, నెలకు కోటి ఇరవై కోటి ఇరవై లక్షల రూపాయలు మీకు ఫ్రీ వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏదన్నా ఒక ఆలోచన తీసుకొని ముందుకు పోతే మీకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో దానిలో కూడా సబ్సిడీ వస్తుంది. ఆడపిల్లలు ఎవరైతే పెడతా ఉన్నారో వాళ్ళకు కూడా సబ్సిడీ వస్తుంది. స్టేట్ సబ్సిడీ, సెంట్రల్ సబ్సిడీ వస్తుంది. దాన్ని ఆలోచన తీసుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా మీ అందరూ చాలా మంది మీ పిల్లలు చదువుతూనే ఉన్నారు, అందరు డిగ్రీ చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారంటే ఎయిటీన్ ఇయర్స్ కాకుండా ట్వంటీ వన్ ఇయర్స్ కు మ్యారేజ్ చేయాలని ప్రపోజల్ కూడా రాబోతా ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని అమ్మాయి ఉంటే డిగ్రీ వరకు కంపల్సరీ చదివిస్తూ ఉంటారు. ఒక్కసారి డిగ్రీ వరకు అమ్మాయి చదివింది అనుకో, రాబోయే రోజుల్లో భర్తకు ఏదైనా మ్యారేజ్ చేసి ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ డిగ్రీ వరకు చదివి చదివిన తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత ఆమెనే నేర్పించడానికి ఆస్కారం ఉంటుంది. ఇది బిల్లు రాబోతా ఉన్నది.
ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారికి అలానే వేసినాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది మనం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పెట్టుకుంటున్నాము. ఇది ఒక సంబరాలు అనేది ఎందుకంటున్నామంటే గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద మహిళలు ఎంతో అచీవ్ చేసుకున్నారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు చాలా అచీవ్మెంట్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఈరోజు మనము స్పెసిఫిక్గా వడ్డీ లేని రుణాలు చెక్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. మొత్తం జిల్లాలో మనకి ఇరవై కోట్లు వడ్డీ లేని రుణాలు మనము ఈరోజు డిస్పర్స్ చేసుకోగా ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనము దాదాపు జిహెచ్ఎంసి, డిఆర్డిఓ అండ్ అలానే మెప్మా గ్రూప్స్ కి సంబంధించిన చెక్కులు ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ క్రోర్స్ ట్వంటీ క్రోర్స్ వస్తుంది. ట్వంటీ క్రోర్స్ ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే సర్ప్ నుంచి ఈ మధ్య ప్రమాద బీమా అనేది ఒకటి ఇస్తున్నారు. అలానే డెత్ ఇన్సూరెన్స్ కింద కూడా సపరేట్ చెక్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మనకి బ్యాంక్ లింకేజ్ టార్గెట్స్ ఎప్పుడు కూడా ఉండేటివే, కానీ ఈసారి అచీవ్మెంట్ అనేది చాలా వరకు ఇప్పటి వరకు ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు డిస్బర్స్మెంట్ అనేది బ్యాంక్ లింకేజ్ కింద చేసుకోవడం జరిగింది. స్త్రీనిధి, బ్యాంక్ లింకేజ్ వీటన్నిటి ద్వారా ఎన్నో ఎంటర్ప్రైజెస్ ఈ మధ్య మహిళలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మనము జిల్లాలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు అనేటివి ఏర్పాటు చేసుకున్నాము. ఒక పెట్రోల్ పంప్ కూడా ఏర్పాటు చేసుకొని దాదాపు ఐదు లక్షల వరకు ప్రతి వారం వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చేలాగా కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా మనకి పిఎం కుసుమ్ స్కీమ్ కింద సోలార్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా రెండు సైట్స్ ఏర్పాటు చేసుకుని త్వరలోనే అవి కూడా మనం ప్రారంభించుకుంటున్నాం. ఇవే కాకుండా చాలా మంది మహిళలు ఈ మధ్య లోన్స్ ఏవైతే తీసుకున్నారో మీరందరూ మంచిగా ట్రైనింగ్ పొంది ఎంటర్ప్రైజెస్ రూపంలో ఒక బిజినెస్ మోడల్ గా మీరు సక్సెస్ అవ్వాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం ఉంది. ఈ రోజు ఎంతో మంది ఆల్రెడీ మీ ప్రోడక్ట్స్ డిస్ప్లేకి పెట్టుకున్నారు. ఇదే కాకుండా ఫ్యూచర్ లో మీకు కావాల్సిన ట్రైనింగ్ అందించి కరెక్ట్ గా మార్కెటింగ్, దానికి బ్రాండింగ్ ఎట్లా చేసుకొని మంచి ప్రాఫిట్స్ లాభాలు ఎలా పొందాలి అనేది కూడా డెఫినెట్ గా గవర్నమెంట్ నుంచి మీకు సాయం చేస్తాము. మీ ప్రోడక్ట్స్ అన్ని కూడా మంచి ప్రాఫిట్స్ తో మీకు సేల్ అయ్యేలాగా కూడా మనము ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇదే కాకుండా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ లో కూడా మీరు చాలా ఒక పెద్ద ఎత్తున ఒక రోల్ పోషించి ప్రతి స్కూల్లో కావాల్సిన రిపేర్స్ ఈ రోజు మీరు టేకప్ చేశారు.
చాలా సక్సెస్ఫుల్ గా ప్రోగ్రామ్ రన్ అయినందువల్ల ఈరోజు కేజీబీవీలో కావాల్సిన రిపేర్స్ అవ్వచ్చు, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ లో జరగాల్సిన రిపేర్స్, ఇంటర్మీడియట్ కాలేజెస్ లో జరగాల్సిన రిపేర్స్ అన్నింటినీ కూడా ఏఐపిసి కమిటీస్ ద్వారానే ఎగ్జిక్యూట్ చేసుకోవాలి అనేది గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఇదే కాకుండా యూనిఫామ్స్ కూడా చాలా మంచిగా సక్సెస్ఫుల్ గా హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్స్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికీ కూడా మీరు కుట్టి ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు రెండు కోట్లు చెక్స్ ద్వారా మీకు అందరికీ కూడా త్వరలోనే ఈఆర్ అమౌంట్ కూడా డిస్బర్స్మెంట్ కోసం గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వచ్చిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను.